నెల్లూరు జిల్లా కావలి స్థానిక కచ్చేరిమిట్టలో వెలసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి ఏటా మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మార్చి తొమ్మిదవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నట్లు ఆలయ కమిటీ వారు తెలిపారు. ఈ మేరకు బుధవారం నాడు దేవస్థానం నందు బ్రహ్మోత్సవాల గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు జరిగే స్వామివారి సేవా కార్యక్రమాల గురించి తెలియజేశారు. కావున భక్తులు స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరారు. ఈ సమావేశంలో ఆలయ కమిటీ అధ్యక్షులు అన్నవరం సత్యనారాయణ, నరహరి హరిబాబు, తిరువీధి ప్రసాద్, తిరువీధి వీరబ్రహ్మయ్య, ఆలయ అర్చకులు బుర్రా శేషాచార్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏడు కొండల వాస శ్రీ వెంకటేశ
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
ఆనంద నిలయ అఖిలాండ పోష
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
శ్రీ పద్మ హృదయేశ చిత చిద్విలాస
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
కోనేటి తీరాన కొలువున్న స్వామి
గోవింద గోవింద శ్రీ వెంకటేశ,
ప్రణమామి ఓ స్వామి సర్వాంతర్యామి
గోవింద గోవింద ఓ శ్రీనివాస,
అలమేలు మంగమ్మ అందాల స్వామి.
గోవింద గోవింద శ్రీ వెంకటేశ.
వెంకటేశాయ. కావలి కచ్చేరిమిట్టలో వెలసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా మార్చి నెలలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ బ్రహ్మోత్సవాల్లో సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మొదటగా అంకురార్పణతోటి మొదలయ్యి చివరగా అన్న ప్రసాదంతో ఆ యొక్క బ్రహ్మోత్సవాలు ముగియబడతాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఎవరైతే వచ్చి ఆ భక్తులు మొక్కుకుంటారో, ఎవరి కోరికలైతే కోరుకుంటారో అవన్నీ కూడా తీరుస్తాడు, అవన్నీ కూడా మనకు శుభం కలుగుతాయి అనేటువంటి ఒక మంచి నమ్మకంతో కావలి పట్టణంలో ఉండే భక్తులందరూ కూడా మరి వేలాది మందిగా ఇక్కడికి ఆ దర్శనం చేసుకొని అందరూ కూడా అనుకుంటా ఉంటారు. అదే భాగంలో కూడా ఈ కచ్చేరిమిట్ట ప్రాంతం కూడా గుడి వెల వెలియక ముందు ఒకప్పుడు ఈ ప్రాంతం కూడా ఒక ఆ పాత ఏదో వార్డులాగా ఉండేది. కానీ ఇక్కడ వెలసిన తర్వాత ఇది ఒక మహానగరం మాదిరిగా, పెద్ద పట్టణం మాదిరిగా ఈ ప్రాంతం అంతా కూడా విరజిల్లితే ఆ స్వామి యొక్క ఆశీస్సులు అందరి కుటుంబాలపైన, వారి యొక్క ఆ పురోగతి పైన మరి ఆ స్వామి ఆశీస్సులు ఉన్నాయనేది అందరికీ కూడా నమ్మకము. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో కూడా కావలి పట్టణము పట్టణము అదేవిధంగా నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కూడా, భక్త మహాశయులందరూ కూడా ప్రతి ఏదైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో ఆ ఉత్సవాలు ఉదయం పూట మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు, హోమాలు జరుగుతాయి.
సాయంకాలం పూట ప్రతిరోజు కూడా స్వామి యొక్క నగర పురవీధుల్లో ఆయన విహారం చెంది ఆ యొక్క ఊరేగింపు జరుగుతూ ఉంది. ఈ యొక్క ఊరేగింపులో కూడా చిన్న పిల్లల కాడి నుంచి పెద్దల దాకా దీపాలతోటి మరి కోలాటాలు, అదేవిధంగా తప్పెట్లు మేళాలతోటి బ్రహ్మాండంగా స్వామి మరి ఊరేగుతారు. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి అదేవిధంగా ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా వేలాదిగా భక్తులందరూ కూడా పాల్గొని స్వామి వారి యొక్క ఆశీస్సులు పొంది ఆయన కృపా కటాక్షలు పొంది ఇక్కడ ప్రతిరోజు కూడా ప్రసాదాలు కూడా ఉంటాయి. ప్రసాదాలు అయ్యేంత స్వామి ఆశీస్సులు తీసుకొని ప్రసాదాలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మేము కోరుకుంటూ, అదేవిధంగా మరి కోరుకుంటే కొంగు బంగారం మాదిరిగా స్వామి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి కోరిన కోరికలు తీరుస్తాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాలు జయప్రదం చేస్తారని చెప్పి ఆలయ కమిటీ తరఫున మీ అందరం కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాం.
కామితార్థప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. భక్తమాశయులకు విజ్ఞప్తి, మన యొక్క కావలి గ్రామంలో కచ్చేరిమిట్లో వేంచేసినటువంటి శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం నందు మార్చి నెల అనగా ఈ నెల తొమ్మిదవ తారీఖు నుంచి పాల్గొన శుద్ధ దశమి మొదలు చవితి వరకు, బహుళ చవితి వరకు స్వామివారి బ్రహ్మోత్సవములు అంగరంగ అతివైభవపేతంగా నిర్వహించబడుతున్నవి. అందులో భాగంగా తొమ్మిదో తారీఖు స్వామివారి యొక్క కార్యక్రమం ఆలయ వ్యవస్థాపకులు అన్నవరం సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతూ, అలాగే మిగతా యొక్క ఆలయ కమిటీ సభ్యులందరి సమక్షంలో కూడా అందరి యొక్క అను అందరి యొక్క దీంతో సహకారంతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా అంగరంగ అతివైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు స్వామివారికి అంకురార్పణ సాయంత్రం ఏడు గంటల నుంచి, అలాగే పదో తారీఖు ఉదయం ఏడు గంటలకు ధ్వజారోహణ, సాయంత్రం ఏడు గంటలకు శేషవాహన సేవ, అలాగే పదకొండో తారీఖు మంగళవారం ఉదయం ఏడు గంటలకు స్వామివారికి హోమము స్నపన, సాయంత్రం ఏడు గంటలకు హంసవాహనము, అలాగే బుధవారం పన్నెండో తారీఖు ఉదయం ఏడు గంటలకు స్వామివారికి హోమము, నిత్య పూజలు అన్ని జరుగుతాయి. అలాగే బుధవారం సాయంత్రం ఏడు గంటలకు సింహవాహనము, అలాగే పదమూడో తారీఖు గురువారం ఉదయం స్వామివారికి నిత్య హోమము స్నపన, సాయంత్రం ఏడు గంటలకు స్వామివారికి హనుమంత సేవ కార్యక్రమం నిర్వహించబడుతుంది. పద్నాలుగో తారీఖు స్వామివారికి ఉదయం ఏడు గంటలకు హోమము, ఉదయం తొమ్మిది గంటలకు మోహిని ఉత్సవం, సాయంత్రం ఏడు గంటలకు గరుడ సేవ నిర్వహించబడుతుంది. అలాగే పదిహేనో తారీఖు ఉదయం స్వామివారికి ఉదయం ఏడు గంటలకు పెండ్లి కుమారిని ఉత్సవం, తర్వాత భక్తులందరి సమక్షంలో స్వామివారికి విశేష అభిషేకము నిర్వహించబడుతుంది. అలాగే సాయంత్రం ఏడు గంటలకు స్వామివారి యొక్క కన్నుల పండుగగా స్వామివారి యొక్క శాంతి కళ్యాణం జరుగుతుంది. అలాగే పదహారవ తారీఖు ఉదయం స్వామివారికి వసంతోత్సవ కార్యక్రమం జరుగుతుంది ఉదయం. అలాగే సాయంత్రం స్వామివారికి నాలుగు ఐదున్నరకు స్వామివారికి ధ్వజ అవరోహణ, రాత్రి పదకొండు గంటలకు పార్వేటోత్సవం జరుగుతుంది. అలాగే స్వామివారికి పదిహేడో తారీఖు ఉదయం ఏడు గంటలకు స్వామివారికి విశేష స్నపన హోమము జరుగుతుంది. సాయంత్రం అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరికీ స్వామివారి యొక్క ప్రసాదం అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే పద్దెనిమిదో తారీఖు ఉత్సవాలన్నీ నిర్వహించినందుకు గాను అందులో ప్రాయశ్చిత్త లోపంగా పుష్పయాగ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్నింటికి కూడా భక్తులంతా కూడా ధనవస్తు రూపేణ సహకారం అందించి మీరందరూ కూడా స్వామివారి యొక్క సేవలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.